ntr బర్త్డే కావడంతో స్వయంగా hrithik roshan ntr కి బర్త్డే విషెస్ చెప్తూ war two teaser release చేశారు. త్రిబుల్ ఆర్ తో నేషనల్ వైడ్ స్టార్డమ్ తెచ్చుకున్నాడు ntr. అప్పటి నుంచి అన్ని భారీ సినిమాలే చేస్తున్నాడు. బాలీవుడ్ తో hrithik roshan తో కలిసి war two cinema చేస్తున్నాడు అని ప్రకటించిన దగ్గర నుంచి ఈ సినిమాపై ntr ఫ్యాన్స్, తెలుగు ప్రేక్షకులు అంచనా పెట్టుకున్నారు. బాలీవుడ్ లో వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్ సినిమాల్లో భాగంగా అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో war two cinema తెరకెక్కుతుంది. బాలీవుడ్ స్పై సినిమాలు అంటే యాక్షన్స్ భారీగా ఉంటాయని తెలిసిందే. అందులో యష్ రాజ్ ఫిల్మ్స్ లో సినిమా అంటే బాలీవుడ్ రేంజ్ యాక్షన్ సీక్వెన్స్ లు ఆశిస్తూ ప్రేక్షకులు ఉన్నారు. నేడు ntr పుట్టినరోజు కావడంతో స్వయంగా hrithik roshan ntr బర్త్డే కి విషెస్ చెప్తూ war two teaser release చేశారు. తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో రిలీజ్ అయిన war two teaser ప్రస్తుతం ట్రెండింగ్ లో దూసుకుపోతోంది. టీజర్ ntr వాయిస్ తోనే మొదలైంది. నా కళ్ళు నిన్ను ఎప్పటి నుంచో వెంటాడుతూనే ఉన్నాయి కబీర్, ఇండియా బెస్ట్ సోల్జర్, రాలో బెస్ట్ ఏజెంట్ నువ్వే, కానీ ఇప్పుడు కాదు, నీకు నా గురించి తెలీదు, ఇప్పుడు తెలుసుకుంటావు, యుద్ధానికి సిద్ధంగా ఉండు అని ntr hrithik కి వార్నింగ్ ఇచ్చినట్టు పవర్ఫుల్ డైలాగ్ చెప్పారు. దీంతో ఈ సినిమాలో hrithik పాజిటివ్ క్యారెక్టర్ అని, ntr నెగటివ్ క్యారెక్టర్ అని తెలుస్తోంది. ఇక టీజర్ లోనే భారీ యాక్షన్ సీన్స్ చూపించారు. ntr బ్రిడ్జ్ మీద నుంచి ట్రైన్ మీదకు దూకడం, బోట్ లో వెళ్తూ ఫైరింగ్, జెట్ ఫైటర్స్ నుంచి ntr hrithik దూకడం, మంచుకొండలో కూడా ntr hrithik ఇద్దరు కొట్టుకోవడం, ఇలా భారీ యాక్షన్స్ చూపించారు. టీజర్లో యాక్షన్ చూస్తుంటేనే నేల మీద, గాలిలో, నీళ్ల మీద అన్ని చోట్ల ఈ సినిమాలో యాక్షన్ సీన్స్ డిజైన్ చేసినట్టు కనిపిస్తోంది. ఈ యాక్షన్ సీన్స్ కి ప్రేక్షకులు ఆశ్చర్యపోక తప్పదు. ఇక దీంతో ntr hrithik మధ్య ఈ సినిమాలో చాలా ఫైట్స్ ఉంటాయి. ఇద్దరి మధ్య పెద్ద యుద్ధమే నడుస్తుందని తెలుస్తోంది.